చేయండి. ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ హాయ్ అందరికీ గుడ్ ఈవినింగ్. మొదటి ప్రశ్న, మొఘలులు ఏ దేశానికి చెందినవారు? మొఘలులు ఏ దేశాలకు చెందిన వాళ్ళు? ఉజ్బెకిస్తాన్, మంగోలియా, పై రెండు, ఏది కాదు. ఫ్రెండ్స్, మీరు ఆ ఆన్సర్ తెలిసినా తెలియకపోయినా 100% కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ దీని వివరణ ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తే చూడండి. మొఘలులు ఏ దేశాలకు చెందిన వాళ్ళు, అసలు మొఘలులు ఎవరు అనే కాన్సెప్టు ఇది ఎక్కడ 7th క్లాస్లో ఉంటుంది, సోషల్ బుక్లో పార్ట్ 2లో 14th lesson. ఓకేనా? మొఘలులు ఎవరు? మొఘలులు మధ్య ఆసియాలోని ఉజ్బెకిస్తాన్, మంగోలియా ఈ రెండు దేశాలకు చెందిన వాళ్ళు. మనకు అడిగిన క్వశ్చన్లో మొఘలులు ఏ దేశాలకు చెందినవారు? ఉజ్బెకిస్తాన్, మంగోలియా ఈ రెండు దేశాలకు చెందిన వాళ్ళు కాబట్టి మనకు ఆప్షన్ సి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇట్లా రెండు సేమ్ ఉంటే సో ఆప్షన్ సి పై రెండు అన్నప్పుడు పై రెండు is the right answer అవుతుంది. అదే కదా మనకి ఇక్కడ ఉన్నది ఉజ్బెకిస్తాన్, మంగోలియా. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, బాబర్ కాబూల్ను వశపరుచుకున్న సంవత్సరం. బాబర్ కాబూల్ను వశపరుచుకున్న సంవత్సరం ఏది? 1500, 1504, 1505, 1509. ప్రతి ఒక్కరు కామెంట్ రూపంలో తెలియజేయాలి దీని ఆన్సర్ని, సెకండ్ క్వశ్చన్కి ఆన్సర్ని. చాలామంది చూస్తున్నారు. డైరెక్ట్ ఆప్షన్ బి అని పెట్టొద్దండి. ఇక్కడ మీరు ఏం చేయాలంటే సెకండ్ క్వశ్చన్కు second B, second C, second D అట్లా మీరు అనుకుంటున్న ఆన్సర్ని రెండో క్వశ్చన్ కన్నట్టు 2 అని మెన్షన్ చేసి పెట్టండి. అందరు కామెంట్ చేయాలి ఫ్రెండ్స్. ఇక్కడ బాబర్ కాబూల్ను వశపరుచుకున్న సంవత్సరం గురించి వివరణ చూడండి. ఇక్కడ బాబర్ కాబూల్ను వశపరుచుకున్నాడు. ఇక్కడ చూడవచ్చు మనం. ఇది ఏ సంవత్సరంలో అంటే 1504, సామాన్య శకం 1504లో కాబూల్ను వశపరచుకోవడం జరిగింది. ఇక్కడ మనకు 1504 అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. సెకండ్ క్వశ్చన్కి option B is the right answer. Very good answer అండి, వెరీ గుడ్. ఇప్పటికి 4 కామెంట్స్ వచ్చినాయి, right answer. Next question, Babur Ibrahim లోడీని ఓడించి ఢిల్లీని ఆక్రమించుకున్న సంవత్సరం. బాబర్ ఇబ్రహీం లోడీని ఓడించి ఢిల్లీని ఆక్రమించుకున్న సంవత్సరం 1520, 1525, 1526, 1530. ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయాలి ఫ్రెండ్స్. థర్డ్ సి, ఇంకా అందరు కామెంట్ చేయాలి. సి కాదు, చాలా మన ఫ్రెండ్స్ కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు, అది ఇక్కడ టిక్ చేయడం జరిగింది. దాని ఆన్సర్ చూపిస్తా. థర్డ్ క్వశ్చన్కి ఆన్సర్ కామెంట్ చేయాలి. సి ఇంకొకరు ఇంకా. సరే, దీనికి సంబంధించిన వివరణ చూడండి. ఢిల్లీ సుల్తాన్ ఇబ్రహీం లోడీని ఓడించి ఢిల్లీని మరియు ఆగ్రాలను ఆక్రమించుకున్నాడు. ఏ సంవత్సరంలో? 1526. ఇక్కడ మనకు ఏ సంవత్సరం అంటే 1526. మనోళ్ళు చెప్పిన కామెంట్ రూపంలో చెప్పిన ఆన్సరే రైట్ ఆన్సర్ ఇక్కడ. So option C right answer friends. Next question, హుమాయూన్ను ఓడించి ఇరాన్కు పారద్రోలిన వారు ఎవరు? హుమాయూన్ను ఓడించి ఇరాన్కు పారదోలిన వారు షేర్ ఖాన్, బాబర్, అక్బర్, ఔరంగజేబ్. ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. దీనికి సంబంధించిన వివరణ చూడండి. హుమాయూన్ను ఓడించి ఇరాన్కు తరిమేశాడు ఎవరు? షేర్ ఖాన్. ఇక్కడ మనం రౌండప్ చేసి చూపిస్తున్నాం చూడండి, షేర్ ఖాన్. సో ఇక్కడ option A is the right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, అక్బర్ చక్రవర్తి అయ్యే నాటికి అతని వయస్సు ఎంత? అక్బర్ చక్రవర్తి అయ్యే నాటికి అతని వయస్సు 10 సంవత్సరాలు, 11 సంవత్సరాలు, 12 సంవత్సరాలు, 13 సంవత్సరాలు.
వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎవరు కూడా లైక్ చేయలేదు ఇంకా. చాలామంది చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. Please like. Akbar చక్రవర్తి అయ్యే నాటికి అతని వయస్సు, అక్బర్ చక్రవర్తి అయ్యే నాటికి అతని వయస్సు కేవలం 13 సంవత్సరాలే. ఇక్కడ మనకు 13 సంవత్సరాలు అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. Option D right answer. ఇంకా అక్బర్ బెంగాల్, మధ్య భారతదేశాన్ని, రాజస్థాన్ను, గుజరాత్లను అతి కొద్ది కాలంలోనే ఆక్రమించగలిగాడు. ఆ తర్వాత అతను ఆఫ్ఘనిస్తాన్, కాశ్మీర్, దక్కన్ పీఠభూమిలోని పలు ప్రాంతాలను ఆక్రమించిండు. ఈయన అక్బర్. ఈయన సామాన్య శకం 1556 నుంచి 1605 వరకు ఉన్నాడు. ఓకేనా? ఇక్కడ అక్బర్ చక్రవర్తి అయ్యే నాటికి అతని వయసు 13 ఏళ్ళు. నెక్స్ట్ క్వశ్చన్, మొఘలుల అధికారాన్ని చాలా కాలం పాటు గుర్తించని రాజపుత్ర రాజులు. మొఘలుల అధికారాన్ని చాలా కాలం పాటు గుర్తించని రాజపుత్ర రాజులు చిత్తోడ్, సిసోడియా, పై రెండు, ఏది కాదు. దీని వివరణ చూడండి. సిసోడియా రాజపుత్రులు చాలా కాలం పాటు మొఘలుల అధికారాన్ని గుర్తించలేదు. ఇక్కడ మొఘలుల అధికారాన్ని చాలా కాలం పాటు గుర్తించని రాజపుత్రులు సిసోడియాతో పాటు ఇక్కడ చూడండి చిత్తోడుకు చెందిన, అంటే ఇక్కడ మనకు చిత్తోడు, సిసోడియా పై రెండు is the right answer అవుతుంది. ఇక్కడ ఆప్షన్ సి సరైన సమాధానం. ఓకేనా? నెక్స్ట్ ఏడో ప్రశ్న, మన్సబ్దారులు అనగా? మన్సబ్దారులు అనగా సైనిక హోదా, మత హోదా, సామాజిక హోదా, ఏది కాదు. మీరు అనుకుంటున్న ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయాలి.
ఇక్కడ చూడండి, మన్సబ్దారులు, జాగీర్దారులు. ఇక్కడ మన్సబ్దారుల గురించి మన క్వశ్చను. mughal సామ్రాజ్యం బాగా విస్తరించడంతో పాటు పలు ప్రాంతాల నుంచి ప్రజలను వివిధ ఉద్యోగాలలో నియమించారు. వీరిని తురుష్కులు, ఇరానీలు, భారత ముస్లింలు, ఆఫ్ఘన్లు, రాజపుత్రులు, మరాఠాలు ఇతరులు ఉన్నారు. వీరందరికీ ఉద్యోగాలను కల్పించి మన్సబ్దారులుగా భర్తీ చేసుకుని సైనిక హోదా కల్పించారు. ఇక్కడ ఈ ప్రశ్నకు ఆన్సర్ ఆప్షన్ ఏ. నెక్స్ట్, మన్సబ్దార్ వారి జీతాలను వీటి నుంచి వచ్చే ఆదాయాల నుంచి తీసుకునేవాళ్ళు.